అనామిక రుద్రాని మాటలు విని ఆఫీస్కి వెళ్ళాలని అనుకుంటుంది. అనామిక నేను కూడా ఆఫీస్కి వస్తానని రాజుతో అంటే ఎందుకు అనామిక అని కళ్యాణ్ అంటూ ఉంటాడు. సరేలేరా ఏమైపోయింది తీసుకువెళ్తానులే అని చెప్పి రాజు అనామికని కూడా కావ్యతో పాటు ఆఫీస్కి తీసుకువెళ్తాడు. కావ్యకి చెప్తాడు, ఇక్కడ క్లయింట్స్ వస్తారు, నువ్వు డిజైన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి రెడీగా ఉండు అని అంటే సరేనండి అని కావ్య అంటూ ఉంటుంది. అనామిక అయితే ఎలాగైనా వాటిని మార్చేసి దానికి క్లయింట్స్కి ఏం చెప్పనివ్వకుండా చేయాలి, అలా చేస్తే చాలు అని చెప్పేసి అనామిక అనుకుంటూ ఉంటుంది. అదే టైంలో శ్వేత శ్వేత రాజుకి ఫోన్ చేయడం చేస్తుంది. అయినా రాజు ఫోన్ ఎత్తకపోవడంతో ఏంటి రాజు ఫోన్ ఎత్తట్లేదని ఆఫీస్కి వస్తుంది. అక్కడ అనామిక చేసిన పనిని చూసి ఆ క్లయింట్స్ ఉన్న రూమ్లో పెడుతూ ఉంటుంది. అవి చూసి కావ్య ఎక్స్ప్లెయిన్ చేసి ప్రాజెక్ట్ని కన్ఫర్మేషన్ చేస్తూ ఉంటుంది. సక్సెస్ అది తెలిసి అనామిక ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఎలా చెప్పింది ఏంటి అని. ఆ టైంలో శ్వేత తన దగ్గరికి వచ్చి ఏంటి నువ్వు చేసిన పని, నీకేమైనా బుద్ధి ఉందా అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమయ్యేది, కావ్య విషయంలో నీ బిహేవియర్ ఏం బాగాలేదని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. వార్నింగ్ ఇస్తూ.